సంగారెడ్డి జిల్లా కేంద్రమైన సంగారెడ్డి పట్టణంలోని సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ కైట్స్ ఫెస్టివల్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, మాజీ కౌన్సిలర్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంటే దయచేసి అందరూ వీసేకుండా ప్లీజ్, అందరూ వస్తారు, వీసేకుండా. ఈరోజు చింతా ప్రభాకర్ గారి, సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణ కుటుంబ సభ్యుల సమక్షంలో అంగరంగ వైభవంగా సంక్రాంతి వేడుకలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం లేపండి, బంకులు లేపండి.
పట్టణ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరో ఈ కార్యక్రమానికి ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో, శాసనసభ్యులు చింత ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి పట్టణానికి సంగారెడ్డి ప్రజ ప్రజలకు అందరికీ తెలియజేయడం, సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ ప్రజలకు తెలియజేయడం ఏంటిదనగా, ఈరోజు అన్న పండగ శుభాకాంక్ష తెలపడానికి, ఇంకోటి ఈరోజు పతంగులు ఎగరడానికి వచ్చిండన్న. ఈ సందర్భంగా ఈరోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు సంగారెడ్డి పట్టణంలో M P M L A camp camp office ఆధ్వర్యంలో మా చింతా ప్రభాకర్ ఎమ్మెల్యే గారు వారు ముఖ్య అతిథిగా విచ్చేసి పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ జెండా ఇక్కడ మన పతంగులు ఎగరేయడానికి రావడం జరిగింది. సంతోషం ఏంటంటే నియోజక ప్రజలందరూ కూడా అందరికీ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. నిన్న భోగి పండుగ జరుపుకొని రేపు కనుమ అన్ని పండుగలు కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కూడా ఎమ్మెల్యే గారి చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో నియోజకవర్గ ప్రజలందరూ కూడా సుఖత సుఖశాంతులతో ఉన్నారు. ఈరోజు అభివృద్ధిలో ముందంజలో ఉంచి ఉన్న అన్నపై ఆశీస్సులతో రెండోసారి మూడోసారి కూడా గెలిపించడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ప్రతి పౌరునికి అందుబాటులో ఉండి ఈరోజు వారు సేవ చేస్తున్నారు కాబట్టి వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. అంతేకాకుండా సంగారెడ్డి పట్టణంలో వచ్చేటి మున్సిపల్ ఎలక్షన్లు దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా బ్రహ్మాండంగా పట్టణ అభివృద్ధిలో గొప్పగా చేసినటువంటి వ్యక్తిగా ప్రభాకర్ అన్న ఉన్నారు. కాబట్టి ఈ గత రెండు సంవత్సరాలు కూడా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. వచ్చే ఎలక్షన్లలో కూడా టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించి వారిని ముందుకు తీసుకెళ్తే తప్పకుండా
కార్డు రిలీజ్ చేద్దామా?
తప్పకుండా ఈ యొక్క అభివృద్ధి పట్టణం నోచుకుంటుంది. కాబట్టి అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతాం.
సంగారెడ్డి నియోజకవర్గం శాసనసభ్యులు మన ప్రియతమ నాయకులు ప్రభాకరన్న గారు మరి మన సాంప్రదాయంగా వచ్చేటటువంటి పండుగల్లో భాగంగా మరి అతి ఇంగ్లీష్ సంవత్సరాల ప్రకారం మొట్టమొదటి వచ్చే పండుగ అయినటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా మరి పతంగులు ఎగిరేసి ప్రజలందరికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారి క్యాంప్ ఆఫీస్ పైన ప్రభాకర్ నాయకత్వంలో మరి టీఆర్ఎస్ పార్టీ పట్టణ నాయకులు అందరూ కూడా, పట్టణాధ్యక్షులు వెంకన్న కానీ, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ విజేంద్ర రెడ్డి గారు, మిగతా కౌన్సిలర్స్, మాజీ అందరు నాయకులు కలిసి అలా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సంగారెడ్డి అంటే తెలంగాణ అంటేనే సంస్కృతి సంప్రదాయాలకు నిలయంగా మన దేశంలో నెంబర్ వన్ రాష్ట్రం. దాంట్లో సంగారెడ్డి ప్రజలు కూడా మొదటి నుంచి పండుగలంటే మరి ఎవరింట్లో వాళ్ళు కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా చేసుకున్నటువంటి పండుగలు మనం అందరం చూస్తూ ఉన్నాం, అందరం చేసుకుంటాం కూడా. కాకపోతే ఈ మధ్య కాలంలో మన ప్రభుత్వం వస్తా అని చెప్పి ఎలక్షన్ల మేనిఫెస్టోలు పెట్టిన అదే ఐఐటి పక్క అని చెప్పిన విషయం మనందరూ కూడా తెలుసు. అంతకంటే ముందే రెండు వేల పన్నెండు పదమూడులో కూడా అలియాబాద్లో ల్యాండ్ ఇస్తా అని చెప్పి ఎన్నికలు పన్నెండు పదమూడులో అందరికి సర్టిఫికెట్లు ఇచ్చి ఐదు వేల మందికి ఇస్తున్నా అని చెప్పి సదాశివపేట సంగారెడ్డిలో ఎలక్షన్లలో సర్టిఫికెట్లు ఇచ్చి మరి మోసం చేసిన చరిత్ర మనది. సర్టిఫికెట్లు ఇచ్చినాక రెండేళ్ల వరకు కూడా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే పద్నాలుగు దాకా. మరి తర్వాత ఏం చెప్పిండు, పద్దెనిమిదిలో నేను ఓడిపోయినా కాబట్టి ఇవ్వలేకపోయినా ఈసారి నన్ను ఎమ్మెల్యే గెలిపియండి, రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు గెలిపిస్తే పదివేల మందికి ఐఐటి పక్క ప్లాట్లు ఇప్పిస్తానని చెప్పడం జరిగింది. మరి దాని తర్వాత ఓడిపోయినా నేను ఎమ్మెల్యే గెలిచినా కానీ ప్రభుత్వం లేదని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు ఐదేళ్ళు. మరి ఐదేళ్ళ తర్వాత మళ్ళీ ప్రజలు ఆలోచన చేసారు, నేను ఎప్పుడు అబద్ధాలు చెప్తా, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఐదేళ్ళైనా లేకుండా ఐదేళ్ళైనా ప్రజల మధ్యన ఉండి సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ అభివృద్ధి కాంక్షించిన చెప్పి ఆలోచన చేసి రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఓట్లేస్తే కూడా సంగారెడ్డి ప్రజలు మరి ప్రభాకరన్నకు ఓట్లేసి కారు గుర్తు మీద వేసి మరి గెలిపించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు సంక్రాంతి పండుగ సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు మరి సంగారెడ్డి పట్టణ ప్రజలకు నా హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీడియా మిత్రులకు కూడా మూడు రోజుల పండుగ ఇది. నిన్న భోగి, భోగి భాగ్యాలు సుఖ సంతోషాలతో ప్రజలందరూ ఉండాలని, మరి ఈరోజు సంక్రాంతి, రేపు కనుమ. మరి ఈ సందర్భంగా నిన్న ముగ్గుల పోటీల్లో మహిళలందరూ కూడా పాల్గొన్నారు. ఈరోజు వెంకన్న ఆధ్వర్యంలో, పట్టణాధ్యక్షుడు వెంకన్న ఆధ్వర్యంలో, మా విజయన్న ఆధ్వర్యంలో మరి పతంగుల ఎగిరేసే కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా నేను, మా బుచ్చన్న, మాజీ కౌన్సిలర్లు, యువకులు అందరూ కూడా పాల్గొని ఈ సంతోషంలో బాగా మెచ్చుకుంటున్నారు. మరి అందరూ కూడా ఈ కాన్స్టిట్యున్సీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పండగను బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మరి ఈ పండగలన్నీ రాజకీయం చేయటం కరెక్ట్ కాదు. మరి ఈ రాజకీయాలతో ముడిపెట్టి పండుగలు చేసుకోవటం అనేది మరి దుస్సాంప్రమా సాంప్రదాయం. మరి ఈ పండగలు చాలా ఔన్నత్యంగా ఉత్సాహంగా చేసుకోవాల్సిన ఈ పండగ మరి మన సంస్కృతి సంస్కృతి సాంప్రదాయాలు కూడా వెలు వెలుబుచ్చేటటువంటి పండుగలు ఇవి, దేశానికి ఆదర్శం. మరి ఇంత మంచి పండుగల్లో మరి అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని మరోసారి కోరుకుంటూ సెలవు. జై తెలంగాణ.